నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని బాలాజీ కాంప్లెక్స్ ఏరియాలో రాత్రి పగలు తేడా లేకుండా జరుగుతున్న చోరీలకు ప్రజలు భయపడుతున్నారు. ముఖ్యంగా ఏదైనా ఊర్లకు గాని తీర్థయాత్రలకు వెళ్లాలంటే భయంతో వణుకుతున్న పరిస్థితి నంద్యాలలో ఉంది. గత నెలలో మిట్ట మధ్యాహ్నం నాలుగు గంటలకు హోల్సేల్ కూల్డ్రింక్ షాప్ తాళాలు తెరిచి చోరీ చేయడం, కొద్ది రోజుల క్రితం పెయింట్ షాప్ వ్యాపారిని మాటలతో మైమరిపించి చోరీ చేయడం, ఇలా రోజురోజుకు పెరుగుతున్న చోరీలతో ప్రజలు గుండెలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నారు. పోలీసులు గస్తీ పెంచి ప్రజలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
పన్నెండు అవుతాయి వరుసకు మూడు లెక్క నాలుగు వరుసలు ఉన్నాయి. చిన్న బాక్స్ అది దాన్ని దానికి ఉన్నాయి మూడు ఉంగరాలు ఉన్నాయంట.
నాలుగు నాలుగు మూడు పన్నెండు అవుతాయి.
లక్ష పదివేలు క్యాష్ ముందే ఇచ్చి పెట్టినది, ప్లస్ తర్వాత ఆ రోజు తెచ్చి పెట్టేది. ఇక నేను చెన్నైలో రాను.
అది పోయేటప్పుడు క్యాష్ వచ్చిందంట, క్యాష్ వస్తే లోపల పెట్టిపోయాడంట.
లోపల అన్నీ.
నంబర్ లేదని.
ఇక్కడ దొంగతనం జరిగింది.
యాడికి పోయినారు వాళ్ళు?
ఊరికి వెళ్ళి
ఉమ్. ఏం చేస్తారు వాళ్ళు?
బిజినెస్
ఉమ్.
ఏం పేరు ఆయన పేరు?
గుండా వెంకటేశ్వర.
లగాదారన్నా రెండు నిమిషాలు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.